హాయ్ అండి, నమస్తే. Welcome back to Hema Chitti. ఈరోజు మనము బ్లడ్ ఎవరికన్నా తక్కువైంది అని అనిపిస్తే ఇలాంటి కూరాకు తిన్నారంటే చాలా చాలా బాగా బ్లడ్ పెడుతుందన్నమాట. చాలా మంచిది. మనం పల్లీల పొడి వేసి ఇలా కూరాకు ప్రిపేర్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ అనమాట. దీని పేరు సిర్రాకు అండి. సిర్రాకు తాలింపు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఇది సిర్రాకు చూసారు కదా, ఎవరికైనా తెలుస్తుంది ఇది సిర్రాకు అనేసి. ఫ్రెష్గా రెండు కట్టలు తెచ్చానండి. రెండు కట్టలు ఇంతాక అయిందనమాట. చూడండి ఎంత బాగుందో, ఫ్రెష్గా ఉంది కదా. ఇది కూరాకు ఎప్పుడు కానీ నాలుగు నుంచి ఐదు సార్లు క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే అందులో ఇసుక ఎక్కువ ఉంటుందండి. మనకు లేదు అనిపించినా కూడా ఉంటుంది. నాలుగైదు సార్లు క్లీన్ చేసుకొని ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేశాను. స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి తుంచి వేసుకుందాం. లైట్గా వేయించుకొని ఇందులో ఆవాలు కొద్దిగా వేసుకుందాం. ఆవాలు కొద్దిగా ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత మనము కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న కూరాకు వేసేద్దాం. ఐదు అంటే ఐదు నిమిషాలలో కరెక్ట్గా కూరాకు రెడీ అయిపోతుందండి. దంటు కూరాకు కానీ, సిర్రాకు కానీ, లేకపోతే కోడి జిట్లాకు కానీ, ఏదైనా చెంచిల్లాకు చెంచిల్లాకు కూడా చాలా బాగుంటుంది. మనం ఏ కూరాకైనా ఇదే ప్రాసెస్ అనమాట. ఈజీగా అయిపోతుంది, చేసేసుకోవచ్చు. సిర్రాకు అయితే బ్లడ్ బాగా పెడుతుందన్నమాట. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసి ఒక అర్ధ నిమిషం పాటు అలాగే ఫ్రై చేసుకొని ఇందులోనే వాటర్ వస్తుందండి. మనం ఎక్కువగా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా చూడండి, కొద్దిగా వాటర్ వేస్తే సరిపోతుంది. ఒక కాల గ్లాసు, చిన్న టీ గ్లాస్తో ఒక కాల గ్లాస్ అంత వాటర్ వేసి కొంతసేపు మూత పెట్టేద్దాం. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత అప్పుడప్పుడు తీసి చూడండి, ఒకే ఆవిరికి ఉడికిపోతుంది. కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు పొట్టు కూడా తీయాల్సిన అవసరం లేదు. అలాగే దంచి వేసేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఉడికిందేమో చూద్దాం. బాగా ఉడికిపోయింది. మరీ ఎక్కువ ఉడికిపోతే బాగుండదు. ఒక నైంటీ పర్సెంట్ లేదా ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఇందులో కొద్దిగా కారం పొడి, కొద్దిగా పల్లీల పొడి, ఒక రెండు నుంచి మూడు స్పూన్లు పల్లీల పొడి వేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పల్లీల పొడి లేదు అనుకుంటే ఇంకొక రెండు ఎండుమిర్చి వేసుకొని అలాగే వేయించుకొని కూడా తినేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీరు ఇలా ఒకసారి చేసి చూడండి, ఎంత సింపుల్గా ఎంత టేస్టీగా చాలా బాగుంటుంది. అంతే అండి. ఒకసారి ఫ్రై చేసుకొని కలుపుకొని ప్లేట్లోకి తీసేసుకున్నాం. చూసారు కదా ఎంత తొందరగా అయిపోయిందో.
ఉప్పు కారం ఏమైనా తగ్గింది అనిపిస్తే చూసి వేసుకోవచ్చు అనమాట. నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది. ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతే అండి. చూసారు కదా ఎంత తొందరగా అయిపోతుందంటే అంత తొందరగా రెడీ అయిపోతుంది అనమాట ఈ వంట. అంతే అండి, సిర్రాకు తాలింపు రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి టేస్ట్ చూద్దాము. పల్లీల పొడి వేసుకొని చూడండి ఎంత బాగుంటుందో. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, సూపర్గా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే లైక్ చేసేది మర్చిపోవద్దండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు వస్తాయి, ఫాలో చేయండి. Thank you.